హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఈరోజు హనుమాన్ జయంతి కదా, మేము హనుమాన్ జయంతికి ఎలా పూజ చేసుకున్నాము, ఏమేమి ప్రసాదాలు ప్రిపేర్ చేసుకున్నాను నేను అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే హనుమాన్ జయంతికి నేను అప్పాలను పొంగలైతే ప్రిపేర్ చేశానండి. ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ముందు రోజు నైట్ నేను ప్రతి ఫెస్టివల్ వీడియోలో చెప్తూ ఉంటాను కదండి, అంటే ముందు రోజు నైట్ నేను కొన్ని పనులు అనేటివి చేసేసుకుంటూ ఉంటాను. ముందు రోజు నైట్ కొన్ని పనులు చేసుకోవటం వల్ల మనకి పూజ త్వరగా అయ్యిద్ది. అండ్ ఉదయాన్నే లెగవంగానే మనకి వంటగదిలోకి వెళ్ళిన తర్వాత కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుందండి. అంటే గిన్నెలు అవన్నీ తోమేసేసుకుంటూ ఉంటాను ముందు రోజు నైటే. నేను ఫెస్టివల్ ఈరోజు గురువారం కదండి, నేను బుధవారం నైటే అంట్లన్నీ తోమేసేసుకున్నాను. అన్నం తిన్న తర్వాత గిన్నెలన్నీ తోమేసేసుకొని స్టవ్ కూడా క్లీన్ చేసేసేసుకున్నానండి. క్లీన్ చేసేసేసుకుని ఇంకా తర్వాత మామూలుగా అయితే ముగ్గు కూడా వేసుకుంటూ ఉండేదాన్ని. ముగ్గు అయితే వేయలేదు, వర్షం పడుతుందని చెప్పి నైట్ వేసినా కానీ మళ్ళీ వర్షానికి ఉండదులే అని చెప్పి ముగ్గు అయితే వేయలేదు. మార్నింగ్ ఉదయాన్నే లెగవంగానే బయటంతా క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. తర్వాత ఇల్లంతా చిమ్మేసేసుకొని ఇల్లు క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ఇంక ఈ స్టవ్ అయితే ఆ ముందు రోజు నైటే క్లీన్ చేసేసుకున్నాను కదా. ఇంకా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. నేను ఎప్పుడు ప్రసాదాలు ప్రిపేర్ చేసినా కానీ ఇలా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను దేవుడికి నైవేద్యాలు ప్రిపేర్ చేసినప్పుడు. ఇంకా పొంగల్ చేద్దామని చెప్పి పొంగల్ గిన్నెకైతే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకొని ఇంకా గిన్నె అయితే స్టవ్ మీద పెట్టేసేసుకొని పాలు అయితే వేసుకున్నానండి. అంతకుముందు నేను హనుమాన్ జయంతి అని చెప్పి షార్ట్ వీడియో పెట్టాను కదా, అప్పుడు హనుమాన్ జయంతికి నేను పాయసమను అప్పాలు అయితే చేసుకున్నానండి. నేను హనుమాన్ జయంతిని రెండు సార్లు రెండు సార్లు వస్తుంది కదా హనుమాన్ జయంతి, ఈ రెండు సార్లు కూడా జరుపుకుంటూ ఉంటాను. అప్పుడేమో పాయసమను అప్పాలైతే చేసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి పొంగలను అప్పాలైతే చేశానండి. అంటే హనుమాన్ జయంతి రెండు సార్లు చేసుకుంటానని చెప్పాను కదా, అంటే ఒకసారి హనుమాన్ విజయోత్సవాన్ని కూడా హనుమాన్ జయంతి అనే మనం జరుపుకుంటున్నాము ఇప్పుడు. ఇంక ఇప్పుడేమో హనుమాన్ జయంతి, ఈ రెండింటిని కూడా మనం హనుమాన్ జయంతి అని అంటున్నాము. ఉత్తరాది ప్రాంతం వాళ్ళైతే హనుమాన్ జయంతి అంటే వన్ మంత్ బ్యాక్ వచ్చింది కదా హనుమాన్ జయంతిని హనుమాన్ విజయోత్సవంగా జరుపుకుంటూ ఉంటారంట.
నాకు ఈ
స్టోరీ పెద్దగా తెలీదు, ఈ మధ్య తెలుసుకున్నాను. కానీ నేను రెండు సార్లు కూడా జరుపుకుంటూ ఉంటాను. అంటే హనుమాన్ జయంతి అనే జరుపుకుంటూ ఉంటాను రెండు సార్లు కూడాను. సేమ్ ఒకటే కదండి పూజ అనేది. మీలో ఎంతమందికి తెలుసు హనుమాన్ జయంతి హనుమాన్ విజయోత్సవం గురించి? తెలియని వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అది కాక ఇంక ఇక్కడ పొంగల్ చేయడానికి పాలు పొయ్యి మీద పెట్టేసేసి పాలు పొంగొచ్చిన తర్వాత బియ్యం అయితే వేసుకున్నాను. తర్వాత ఇంకా అప్పాలు చేయడానికి అని చెప్పి ఇంకొక గిన్నె అయితే తీసుకుని ఆ గిన్నెకి కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకుంటున్నాను. నేను ఎప్పుడు నైవేద్యాలు చేసినా కానీ ఆ యూస్ చేసే గిన్నెలు అనేటివి ఇలా పసుపు కుంకుమ బొట్లు అనేటివి పెట్టుకొని ఇంకా నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి. ఇంకా ఒక పక్కనైతే పొంగల్కైతే అన్నం అది ఉడుకుతూ ఉంది కదా, అది మూత పెట్టేసి ఒక పొయ్యి మీద ఇంక ఇలా ఈ నైవేద్యం చేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నానండి.
ఇంకొక
ఇక్కడ అప్పాలు చేయటానికి అని చెప్పి ఇంకా బెల్లం అయితే ఓపెన్ చేస్తున్నాను. అంటే నేను మొన్న తెచ్చాము ఈ బెల్లము, అంటే ఈ పూజకి యూజ్ చేయాలని చెప్పి ఓపెన్ కూడా చేయలేదు నేను. ఇంట్లో అంతకుముందు బెల్లం ఉంటే అదే యూజ్ చేస్తూ ఉన్నాను. నేను ఎప్పుడైనా కానీ పూజ చేయాలి అనుకున్నప్పుడు, అంటే నైవేద్యంగా దేవుడికి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ప్రసాదాలు ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు నిండుగా ఉన్నాయి అయితేనే ఓపెన్ చేసి అప్పుడు బిగించేస్తానండి. అంటే మనం సగం వాడేసేసిన తర్వాత చేయకూడదు అని చెప్పి విన్నాను. విన్న ఏదైనా విన్న దగ్గర నుంచి నేను ఇంకా అదే పట్టుకొని ఉంటాను. తెలియకుండా చేస్తే మనకు అంతగా తెలియదు కాబట్టి అది తప్పు కాదు అనుకుంటూ ఉంటాను. తెలిసి కూడా చేస్తే తప్పు అని అయితే నమ్ముతూ ఉంటానండి నేను. అందుకని చెప్పి తెలిసిన వాటికి మార్చుకుంటూ ఉంటాను నేను పూజ విషయాల్లో అనేటివి. అండ్ మామూలుగా ఏ వేటిలో అయినా కానీ నాకు తెలియని ఎవరైనా చెప్తే తెలుసుకుంటాను. ఇంకా బెల్లం అయితే కొంచెం తురిమేసేసుకున్నానండి. ఇంకా తురిమేసేసుకొని కొంచెమేమో ఇవి అప్పాలు చేయడానికి అని చెప్పి యూజ్ చేశాను. ఇంకొంచెమేమో నేను పొంగల్ చేస్తున్నాను కదా, ఆ పొంగల్కి అయితే యూజ్ చేసేసాను. ఇంకా ఇంకా అప్పాలు ఎలా చేయాలనేది చెప్తానండి. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని చెప్పి చెప్తున్నాను. సో వాటర్ అదే ఒక రెండు గ్లాసులు బెల్లానికి రెండు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత నేను ముందుగానే బియ్యం కూడా కడిగేసేసుకొని ఒకసారి బియ్యాన్ని వాష్ చేసుకొని ఎండలో అయితే పెట్టుకున్నానండి. కొంచెం బాగా ఎండిపోయిన తర్వాత ఆ బియ్యంని మిక్సీకి అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ పిండి అయితే వస్తుందండి మనకి. ఒక గ్లాస్ బియ్యం అయితే కడిగేసేసుకొని అలా బాగా ఎండలో అయితే వేసేసేసుకున్నాను. ఇంకా దాంట్లోకి నేను కొంచెం యాలకులు కూడా వేసుకున్నాను. యాలకులు కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టేసేసుకున్నాను ఆ బియ్య పిండిలోనే. ఇంకా మిక్సీ వేసేసుకున్న తర్వాత పిండి ఏం జల్లేయాల్సిన అవసరం లేదు, బాగా మెత్తగా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం బరగ్గా ఉన్నా కానీ పర్లేదు. ఇలా ఈ పిండిలోనే కొంచెము ఒక హాఫ్ గ్లాస్ అయితే బొంబాయి రవ్వ అయితే వేసుకున్నాను. అండ్ ఒక గ్లాస్ అయితే గోధుమ పిండి అయితే వేసుకున్నానండి. అంటే ఒక గ్లాసు బియ్య పిండికి ఒక గ్లాస్ గోధుమ పిండి అండ్ ఒక హాఫ్ గ్లాసు బొంబాయి రవ్వ, అంటే సుజీ రవ్వ అంటూ ఉంటారు కదా బొంబాయి రవ్వ, అదైతే వేసుకున్నాను. ఈ మూడు రవ్వలు అయితే వేసేసేసుకొని కలిపేసేసుకొని తర్వాత మనం ఇందాకడ రెండు గ్లాసుల బెల్లానికి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళు కొంచెం తెల్లిన తర్వాత, అంటే బెల్లం నీళ్ళలో కరిగితే సరిపోతుంది, పాకం ఏం అవసరం లేదండి. నీళ్ళల్లో బెల్లం అంతా కరిగిపోయేదాకా అలా కరిగిచ్చేసేసుకొని ఇంక ఈ పిండి అయితే కలుపుకున్నాం కదా మనము, అంటే గోధుమ పిండి అండ్ బియ్య పిండి అండ్ సుజీ రవ్వ, బొంబాయి రవ్వ ఉంటుంది కదా మనం ఉప్మా అవి చేసుకుంటూ ఉంటాం కదా ఆ రవ్వ, ఈ మూడు అను కొంచెం యాలుక్కాయల పొడి, ఈ నాలుగైతే వేసేసేసుకొని ఈ పిండిలోనే వేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. బాగా కలిపిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆపేసేసుకోవాలి. చల్ల కొంచెం చల్లారిన తర్వాత, మరీ పూర్తిగా ఏం చల్లారిపోకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెము ఆయిల్ అయితే వేసుకొని ఆ పిండిలోనే కలిపేసేసుకొని బాగా ఒక పక్కన అయితే పెట్టేసేసుకొని ఇంకా ఉండల్లాగా చేసుకొని ఇంకా అప్పాలు అయితే ప్రిపేర్ చేసుకోవటమేనండి. ఇంకా ఆ పిండి అయితే పక్కన పెట్టేసేసుకొని నేను ఇక్కడ ఆయిల్ అయితే ఓపెన్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న అప్పాలని ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, విడిగా కూడా తినొచ్చు.
అంటే ఇవి ఒక వన్ వీక్ దాకా అయితే నిల్వ అయితే ఉంటాయండి. అంటే మనము చేసుకునే పద్ధతి కరెక్ట్గా చేసుకుంటే మటుకి ఒక టూ వీక్స్ దాకా అయితే నిల్వ ఉంటాయండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి ఎవరికైనా రాని వాళ్ళు ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ఎవరికైనా కానీ రాందంటూ ఏది ఉండదు, ఒకసారి ట్రై చేస్తే అదే వస్తుంది కదా.
మనం
ఏదైనా చేసుకుంటూ ఉంటాము. ఇంకా అలా అప్పాలైతే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అంటే పిండిని బాగా కలిపేసేసుకోవాలంటే మనం గోధుమ పిండి ఎలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో అయితే కల్ కలిసి కలిసిపోతుంది. అంటే మనము కరెక్ట్ కొలతలు అయితే తీసుకోవాలండి. అంటే రెండు గ్లాసుల బెల్లానికి రెండు గ్లాసులు వాటరు, ఆ రెండు గ్లాసుల వాటర్కి ఒక గ్లాసు బియ్యం పిండి, ఒక గ్లాసు గోధుమ పిండి అండ్ హాఫ్ గ్లాసు సుజీ రవ్వ ఇలా అయితే వేసుకొని కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని ఇలా కలిపేసేసుకోవాలండి. కలిపేసేసుకొని ఇలా ఉండల్లాగైతే చేసుకొని చేత్తో అయినా ప్రెస్ చేసుకొని వేసుకోవచ్చు. లేదనుకుంటే ఇలా కవరు ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా, అవైనా యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మామూలుగా పేపర్స్ ఉంటూ ఉంటాయి కదండి, పాల ప్యాకెట్స్ అవి ఉంటూ ఉంటాయి కదా, ఆ పాల ప్యాకెట్స్కి కూడాను కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఇంక ఇలా ఉండల్లాగా చేసుకొని మామూలుగా ప్రెస్ చేసేస్తే చాలు, చక్కగా ఈజీగా అయితే వస్తాయండి ఈ అప్పాలు. చాలా ఈజీ అండి చేసుకోవటం కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఆంజనేయ స్వామికి అప్పాలంటే ఇష్టం అంటారు కదా, అందుకని చెప్పి నేను హనుమాన్ జయంతికి ఇలా అప్పాలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను.
హను
హనుమాన్ జయంతికి నేను అంటే వన్ మంత్ బ్యాక్ hanuman jayanti వచ్చింది కదా, అప్పుడు జరుపుకుంటూ ఉంటాను. ఇప్పుడు కూడా రెండు సార్లు అయితే జరుపుకుంటూ ఉంటాము హనుమాన్ జయంతికి. రెండు సార్లు పూజలు అనేటివి చేసుకుంటూ ఉంటాను నేను ఇంట్లోనే. నాకు అంతకుముందు అసలు ఇవేమీ తెలియవండి పెద్దగా, పూజలు కూడా పెద్దగా అంతగా ఏం రావు పెళ్ళి కాకముందు. పెళ్ళైన తర్వాత కూడా ఒక టూ ఇయర్స్ అంటే పెళ్ళి అయిన తర్వాత టూ ఇయర్స్ తర్వాత నుంచి నేను ఇలా పూజలు అవి చేయటం బాగా నేర్చుకుంటూ ఒక్కోటి ఒక్కోటి ఇంప్రూవ్ చేసుకుంటూ చేస్తున్నాను. ఏదైనా మిస్టేక్స్ ఏమైనా చేస్తుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలుసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం ఆ మిస్టేక్ రిపీట్ చేయకుండా చూసుకుంటూ ఉంటాను. తెలియనివి ఒకరిని అడిగి తెలుసుకోవటం మంచిదే కదా, ఆ విషయం దగ్గర మటుకి గర్వంగా మటుకు ఉండకూడదండి. నన్ను కూడా చాలామంది ఈ అమ్మాయి గర్వం సరిగ్గా ఎవరితో మాట్లాడదు అని అనుకుంటూ ఉంటారు, కానీ అలాంటిది ఏం లేదు. వన్స్ నాతో బాగా మాట్లాడారనుకోండి వాళ్ళతో బాగా కలిసిపోతూ ఉంటాను. గర్వం అని ఎందుకు అనుకుంటారంటే వాళ్ళు నేను ఎందుకు కలవనంటే సన్నగా ఉంటానని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటూ ఉంటారండి. అవన్నీ తీసుకోలేక నేను పెద్దగా ఎవరితో మాట్లాడనండి. ఇంకా ఒళ్ళు రాలేదు నీకు అని అంటూ ఉంటారు. అండ్ పిల్లల్ని కూడా అంటూ ఉంటారండి, సన్నగా ఉన్నారు మీ పిల్లలు నీకు లాగానే అని. ఎనీవేస్ దేవుడు మనల్ని చక్కగా చూస్తే చాలు అని కోరుకుంటాను. వెయిట్ది ఏముందండి, ఆరోగ్యంగా ఉంచితే చాలు కదా దేవుడు. ఇంకా పొంగల్ చేసుకునేటప్పుడు పొంగల్ అంతా చల్లారిన తర్వాత బెల్లం అయితే వేసుకుంటానండి. అలా చేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంకా ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఇంకా పూజ చేసుకోవటానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఇలా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఇంక ఇలా పూజ చేసుకుని గుడికైతే వెళ్ళాము. గుళ్ళో అయితే హనుమాన్ చాలీసా అయితే పారాయణం అయితే చేశారు. అండ్ భోజనాలు కూడా పెట్టారు ఇక్కడ మా క్వార్టర్స్లోని రాములవారి గుళ్ళో అయితే. ఇంకా అక్కడికి కూడా వెళ్ళాము. పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా గుడికైతే వెళ్ళాము. ఇంక ఇలా పూజ చేసుకుని నేను కూడా ఇంట్లోనే హనుమాన్ చాలీసా అయితే హనుమాన్ చాలీసా వచ్చు నాకు, అదే చదవటము అండ్ చూడకుండా చదవటం వచ్చు, అండ్ చూసి చదవటం కూడా వచ్చండి. ఇంకా హనుమాన్ చాలీసా చదువుకున్న తర్వాత గుడికైతే వెళ్ళాము. అంటే మేము పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మా వారు డ్యూటీ నుంచి వచ్చి ఇంకా గుడికైతే తీసుకువెళ్ళారు. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి, ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. ఇంక ఇలా పూజ చేసుకున్న తర్వాత ఇంకా గుడికైతే వెళ్ళాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.